నక్షత్రక తాబేలు చాలా అరుదైన జాతికి చెందినటువంటి షెడ్యూల్ 1కి సంబంధించినటువంటి జీవులు. శ్రీకాకుళం జిల్లా శ్రీ కూర్మనాథ స్వామి ఆలయంలో ఉండే అదే నక్షత్రక తాబేలుని భక్తులు సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి స్వరూపంగా భావించి పూజలు చేస్తారు. అలాంటి నక్షత్రక తాబేళ్లు ఇక నుంచి శ్రీకూర్మంలో ఉండవు అంటున్నారు. చూస్తున్నారు కదా, ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో వచ్చే భక్తులందరికీ కూడా మనసు ప్రశాంతతను కలిగించే ఈ నక్షత్రక తాబేళ్లు చనిపోతున్న కారణంగా ఇక్కడి నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము అంటున్నారు. అయితే ఇది అంతా సాధారణమైన విషయమేం కాదు, చాలా మంది భక్తుల యొక్క మనోభావాలకి సంబంధించిన చాలా సెన్సిటివ్ విషయం. మరి ఈ మొత్తం విషయంలో అసలు ఏం జరిగింది, ఎందుకని నక్షత్రక తాబేళ్ళని ఇక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేస్తున్నారో ఇవన్నీ కూడా ఈరోజు తెలుసుకుందాం. శ్రీకూర్మ ఆలయంలో నక్షత్ర తాబేళ్ల విషయంలో ఇక్కడి నుంచి తరలించడం కరెక్టేనా కాదా అనే విషయం మీద అసలు ఈ ఆలయానికి సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డు సభ్యులు ఏమంటున్నారో ఒకసారి వాళ్ళ ఒపీనియన్ కూడా విందాం. సార్ నమస్తే, ఇక్కడి నుంచి నక్షత్ర తాబేళ్ళని తరలించే ప్రయత్నం ఫారెస్ట్ ఆఫీసర్స్ చేస్తున్నారు. నిజంగా అలాంటి సిచ్యువేషన్ వస్తే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
అది ధర్మ విరుద్ధమ్మా. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏం చెప్తున్నాయంటే షెడ్యూల్ 4లో పెట్టి వన్యప్రాణ సంరక్షణ చట్టం కింద ఇవి రేర్ గ్రూప్కి సంబంధించిన నక్షత్ర తాబేళ్లు, ఇవి ఎక్కడ కూడా దొరికేవి కాదు. సాక్షాత్ ఈ పరిసర ప్రాంతాల్లో ఇలాంటి తాబేళ్లు లభ్యం అవుతాయి. అలాంటి తాబేళ్ళని సంరక్షించిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు గతంలో ఏం చేసిందంటే సాక్షాత్తు ప్రపంచంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏకైక దాని శ్రీకూర్మ అవతారంలో పలానా శ్రీకాకుళం జిల్లాలో ఉంది కాబట్టి అక్కడ దీన్ని సంరక్షించే బాధ్యత ఎండోమెంట్ వారికి అప్పచెప్పడం జరిగింది ఎక్స్క్లూజివ్గా. యాక్చువల్గా ఇది ఫారెస్ట్ పరిధిలో ఉన్నప్పటికీ కూడాను దీనికి ఎగ్జామ్షన్ ఇస్తూ ఈ రేర్ గ్రూప్ అనే నక్షత్ర తాబేలు srikurmam దేవస్థానం ఉండాలనేది supreme court guide lines schedule 4లో చెప్తుంది. ఇప్పుడు ఈరోజు ఈ విషయం జరిగిందని చెప్పి వెంటనే వీళ్ళ తప్పును కప్పిపుచ్చడానికి మళ్ళీ ఎక్కడో పెట్టి దీన్ని సంరక్షణ 10 మందిలో తిరిగి భక్తుల మధ్యలే ఈ యొక్క భద్రత లేనప్పుడు ఇంకెక్కడో పెడతానంటే దీనికి భద్రత ఎక్కడ ఉంటుంది? దీనికి స్టాచ్యూ
అంటే నక్షత్ర తాబేళ్ళు అనేవి మీరు అన్నట్టుగా చాలా రేర్ జాతికి చెందినవి, షెడ్యూల్ 1లోకి సంబంధించినటువంటి జీవులు. ఎందుకంటే అవి చాలా అరుదు కాబట్టి దాన్ని కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కానీ ఇక్కడ భక్తుల మనోభావాలకు సంబంధించి ఇన్నేళ్ళుగా భక్తుల కోసమని ఇక్కడ వీటిని ఉంచారు. కానీ ఇలాంటి సమయంలో ఇక్కడ పదుల సంఖ్యలో ఇవన్నీ మృత్యువాత చెందడం కానివ్వండి, దీనిని కప్పిపుచ్చే ప్రయత్నం ఇక్కడ ఆలయంకి సంబంధించినటువంటి అధికారులు కానివ్వండి, లేదా ఎవరైతే వీటి సంరక్షణ చేస్తున్నారో చేయడం వల్లనే ఈ పరిస్థితులన్నీ తలెత్తాయి అనుకున్నాం. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటారు? ఎందుకని అన్ని నక్షత్ర తాబేళ్ళు ఒకేసారి చనిపోవాల్సి వచ్చింది? వాటిని కప్పిపుచ్చాల్సిన అవసరం ఉంది అంటారా?
100కి 100% ఉంది. ఎందుకంటే అధికారుల నిర్లక్ష్యం. అధికారుల నిర్లక్ష్యం అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ అధికారులు ఎప్పుడు కూడా ఎవరి కింద పనిచేస్తారు? పాలనా ప్రభుత్వ పరంగా వాళ్ళు వర్క్ చేస్తారు. పాలకులు దీని మీద శ్రద్ధ పెట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు వాళ్ళ దృష్టికి వచ్చిన తర్వాత కూడాను అధికారులకు సంబంధిత ఆదేశాలు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల ఇలాంటి వ్యవహారం జరుగుతుంది అనేది 100కి 100% మనం దాన్ని ఆమోదించి తీరాలి. గతంలో ఎప్పుడు ఎందుకు జరగలేదు? గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఆలయ ప్రాంగణంలో మేము చేపట్టడం జరిగింది. నేను ఒక ట్రస్ట్ బోర్డు మెంబర్గా srikurmam దేవస్థానం 2012-14 నేను చేశాను. 2019 నుంచి 24 వరకు నేను ట్రస్ట్ బోర్డు మెంబర్ చేశాను. గతంలో ఎందుకు జరగలేదు? జరిగిందంటే పాలనాపరంగా జరుగుతున్న నిర్లక్ష్యం, అధికారులు దాన్ని అలుసుగా తీసుకొని జరుగుతున్న వ్యవహారమే ఈరోజు సంఘటన. ఈ నక్షత్ర తాబేలు మరణం అనేది స్పష్టంగా మనకు తెలుస్తోంది.
సార్, ఒకవేళ
భక్తుల మనోభావాలు ఎప్పుడు కూడాను దెబ్బతిన్నాయి అంటే వాళ్ళ సమాధానం చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు మన పట్ల నిర్లక్ష్యం వహిస్తే తప్పకుండా దాని సమాధానం భవిష్యత్తులో
సార్ నిజంగానే ఒకవేళ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఆధీనంలో ఇవి ఉండాలి, ఇక్కడి నుంచి పూర్తిగా నక్షత్రపు తాబేలను తరలిస్తారు అంటే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది?
భక్తులైతే మాత్రం ఎట్టి పరిస్థితులు అలాంటి ఆలోచనకి విరుద్ధంగా మాట్లాడతారమ్మా. అది మీరు ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకుంటానంటే అది భక్తుల మనోభావాలు నిజంగా దెబ్బతీయడం జరుగుతుంది. సనాతన సాంప్రదాయాన్ని గొంతులు చించకుండా సనాతన సాంప్రదాయం అనేది ఈరోజు పుట్టింది కాదు. ఎన్నో ఏళ్ళనాటి మన తాలూకా భాష, మన సంస్కృతి, సనాతన సాంప్రదాయాలు అన్నిటికీ దానికి ఒక ప్రత్యేక శాచ్యురిటీ ఉంది. అలాంటిది భక్తులకి ఎగనిస్ట్గా మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడో పెడతాం ఈ తాబేళ్ళు అంటే సాక్షాత్తు ఆ స్వామి దర్శనం చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఎదురుగా కనిపించే ప్రత్యక్ష దైవాలు ఈ నక్షత్ర తాబేళ్ళు. దీన్ని వాళ్ళు తృప్తి చెంది స్వామివారి దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్న ఒక ట్రెడిషనల్గా జరుగుతున్న సాంప్రదాయం ఇది. ఈ సాంప్రదాయాన్ని విరుద్ధంగా ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెళ్ళి అక్కడ మేము దీన్ని పొందుపరుస్తాం, అక్కడ భద్రత చూపిస్తాం అంటే ఎవరు నమ్మరు. అది జరిగే వ్యవహారం కాదు. దాని మీద మేము మళ్ళీ ప్రతిఘటిస్తాం.
ఈ నక్షత్ర తాబేళ్ళ యొక్క వయసు ఎంత ఉంటుంది మేడం?
150 to 180 years life span అంటుంటారు.
దాని లైఫ్ టైం అది ఉంటుంది. okay. సో ఇక్కడ పదుల సంఖ్యలో నక్షత్ర తాబేళ్ళు అనేవి మృతి చెందుతున్నాయి. అసలు రీజన్ ఏమైనా తెలిసిందా? మీరు ఇప్పుడు టెస్ట్ చేశారు?
అదే అండి, మేము దానికోసం వచ్చాము. యాక్చువల్గా మేము veterinary biological research institute Vijayawada నుంచి వచ్చాము. నా పేరు Usharani, myself assistant director pathology section, and my colleague Uday, he is from microbiology section. మేము ఇక్కడ క్లినికల్ శాంపిల్స్ అన్నీ కలెక్ట్ చేసి, అంటే ఫీకల్ శాంపిల్స్ కానీ, ఓరల్ స్వాబ్స్ కానీ, నాజల్ స్వాబ్స్ కానీ, ఏవైతే రెస్పిరేటరీ డిస్ట్రెస్ చూపిస్తున్నాయో మనకి అవన్నీ కలెక్ట్ చేసి మేము బ్లడ్ కూడా కలెక్ట్ చేస్తున్నాం apart from all the clinical samples. ఇవి మేము VBRI తీసుకెళ్ళి అక్కడ టెస్టింగ్ చేసి ఒక 4 to 5 డేస్లో మేము రిపోర్ట్ రిలీజ్ చేస్తాం.
ఓకే. సో బేసిక్గానే ఈ తాబేళ్ళకి ఏమైనా వైరస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఉంటుందండి, హెర్పిస్ వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా అయితే ఏరోమోనాస్ ఉంటుంది, ఇంకా నెక్స్ట్ పారాసైట్స్ అయితే క్రిప్టోస్పోరిడియోస్ ఉంటుంది, మైకోప్లాస్మా కూడా ఉంటుంది.
సో ఎందువల్ల ఈ వైరస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది?
మేబీ ఫీకో ఓరల్ రూట్ ఏమైనా కంటామినేషన్ ఉన్నా వాటర్ ద్వారా కానీ దేని ద్వారా రావచ్చు అండి.
ఓకే.
మేము వాటర్ శాంపిల్ కూడా తీసుకెళ్ళి టెస్ట్ చేసి రిపోర్ట్ చేస్తాం.
సో ఇవి చాలా రేర్ షెడ్యూల్ కి చెందినటువంటి మూగజీవులు. వీటిని అసలు ఎక్కడ ఉంచితే బాగుంటది అంటారు? ఇవి ఉండడానికి అనువైన ప్లేస్ ఏంటి?
యాక్చువల్గా ప్రొటెక్షన్ ఏరియాస్ ఉంటాయి, అక్కడ ఉంచితే బాగుంటుందని నా అభిప్రాయం.
ఓకే. సో అంటే ఇప్పుడు జనావాసంలో ఉన్నప్పుడు
అంటే అక్కడ కేర్ తీసుకుని ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఇవి ఎండేంజర్డ్ స్పీషీస్లో ఉన్నాయి కాబట్టి దాని లైఫ్ స్పాన్ ఇంకా పెంచుకోవచ్చు అక్కడ కానీ ఉంటే.
ఓకే. ఇప్పుడు ఈ నక్షత్ర తాబేళ్ళకి ఏమైనా వైరస్ ఉందని కానీ లేదా ఇంకేదైనా ఉన్నట్లయితే ఇక్కడ నుంచి వీటన్నిటిని తరలించే ప్రయత్నం చేస్తారా?
ట్రీట్మెంట్ ద్వారా చాలా వరకు నయం చేస్తారు. ఒకవేళ అంటే యాక్చువల్గా ఏంటంటే ఏమైనా ఎయిలింగ్ ఉన్నాయంటే మనం ఈ ఫ్రెష్ ఏమైనా మంచి వాటి నుంచి మనం కొద్దిగా సపరేట్ చేసి దానికి ట్రీట్మెంట్ ఇచ్చి తద్వారా తర్వాత మళ్ళీ మనం అన్ని కలుపుకొని చేయొచ్చు.
ఈ మొత్తం విషయంలో ఈ నక్షత్ర తాబేల్ని గత 10 ఏళ్లుగా గ్రీన్ మెర్సీ అనే ఆర్గనైజేషన్ వాళ్ళు మాత్రమే ఇక్కడ సంరక్షిస్తున్నారు. అయితే ఇప్పుడు వీటి సంరక్షణ సరిగ్గా లేదు కాబట్టి ఇక్కడ నుంచి తరలిస్తారు అనేటటువంటి అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. 2011లో మనం చూసుకున్నట్లయితే వీటిని షెడ్యూల్ 1కి చెందినటువంటి మూగజీవులుగా గుర్తించి కోర్టు ఇక్కడ నుంచి వీటిని తరలించి అటవీ శాఖ అధికారుల యొక్క సంరక్షణలో ఉంచాలి అని చెప్పినప్పటికీ అప్పుడు చాలా మంది భక్తులు వీటి మీద చాలా వరకు కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడం వలన ఇవి సాక్షాత్తు ఇక్కడే భక్తులకి దర్శనం ఇస్తున్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు వీటి ఉనికికే ప్రశ్న వచ్చింది కాబట్టి విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందాం. విశ్వ హిందూ పరిషత్ నుంచి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ నక్షత్రక తాబేల్ని ఇక్కడ నుంచి ఫారెస్ట్ ఆఫీసర్స్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, ఇక్కడ నుంచి తరలిస్తారు అంటున్నారు. మరి దీని మీద వీళ్ళు ఏమంటారు ఒకసారి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. ఇక్కడ నక్షత్రక తాబేళ్లు చాలా ఎల్లగా ఉంటున్నాయి, భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి విషయం ఇది. ఇక్కడ నుంచి ఫారెస్ట్ ఆఫీసర్ని వీటిని తరలించే ప్రయత్నం చేస్తున్నారు, దీని మీద మీరేమంటారు?
ఇంతకు ముందు కూడా అటవీ శాఖ అధికారులు వీటిని తొలగిద్దామని చూశారు. 2011లో దీనిపైన కోర్టులో కేసు వేయడం జరిగింది. 2013లో ఇవి ఇక్కడే సంరక్షించాలని చెప్పేసి కోర్టు ఒక జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇందులో అటవీ శాఖ అధికారులు ఇచ్చేసి దీన్ని తొలగిస్తూ ఉంటున్నారు. అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం 11వ శతాబ్దం నాటి దేవాలయం, శ్రీ విష్ణువు క్షీర సముద్ర తనలో మత్స్య అది సముద్రంలో అదే కూర్మావతారంలో భగవంతుడిగా ఇచ్చేసినటువంటి భక్తులకి నమ్మకాన్ని కలిగించే కూర్మనాథునిగా పిలిచే తాబేళ్లు దర్శనం చేసుకున్న అనంతరం ప్రత్యక్షంగా చూసే భాగ్యం భక్తులకు కలిగింది.
కూర్మావతారం.
దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో హిందూ సమాజం హర్షించదు, హిందువులందరూ ఏకమై దీన్ని అడ్డుకుంటారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ నుంచి తొలగించడానికి వీలు లేదు. నెక్స్ట్ ఏంటంటే వీటిని పరిరక్షణకు ఒక ఏజెన్సీకి ఇచ్చారు. అది సరైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడ యాజమాన్యం కూడా వాటి కౌంటింగ్లో సరైనటువంటి లెక్కలు చూపించట్లేదు. ఎంతకీ ఎంత కౌంటింగ్ అనేది ఉందనేది కూడా సరైనటువంటి ఆధారాలు లేవు.
సార్ చూసుకున్నట్లయితే ఇవి చాలా షెడ్యూల్ 1లో ఉన్నాయి, చాలా అరుదైన జాతి. ఇలాంటి వాటిని ఇలాంటి పబ్లిక్ ప్లేస్ లో అసలు ఉంచకూడదు. కానీ భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకునే కోర్టులో స్టే తెచ్చుకున్న తర్వాత వీటిని ఇన్నేళ్ళు ఇక్కడ ఉంచారు. కానీ గత కొద్ది రోజులుగా పదుల సంఖ్యలో మృత్యువాత పడుతున్నాయి. ఎలాంటి చర్యలు తీసుకుంటే పని బాగుంటది అనుకుంటున్నారు?
వాటికి సరైనటువంటి సంరక్షణ చేస్తే ఇంతకుముందు చాలా పెరిగాయి కూడా. మొదట పదుల సంఖ్యలో ఉండేవి, తర్వాత వందల సంఖ్యలోకి వచ్చాయి. ఇక్కడ మొదట ఉండేది పదుల సంఖ్యలోనే. వాటికి ఏం ఉండదు, గడ్డి తింటాయి, మామూలుగా ఏమంటారు వాటిని, చిన్న చిన్న చిక్కుడు ఇవి తింటాయి. వాటిని సరైనటువంటి పద్ధతిలో ఇచ్చేస్తే నీడ ఉంది, వాటర్ ఉంది. ఇక్కడ తాబేలు జనరల్గా ఎక్కడైనా జీవించగలవు, ఒక దగ్గర ఉండాలనేసి దానికి అంత రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. ఇంతకుముందు వాటి ఉత్పత్తి కూడా పెరిగింది. వాటిని తొలగించాల్సిన అవసరం అయితే లేదు.
చూస్తున్నారు కదా, శ్రీకూర్మనాథ స్వామి ఆలయంలో ఈ నక్షత్ర తాబేళ్ల ఉనికి ఇప్పుడు ప్రశ్నగా మారిందని చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి వీటి ఫ్యూచర్ కోసం చాలా రేర్ షెడ్యూల్కి చెందినవి కాబట్టి వీటిని అటవీ శాఖ వారు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ఒకవైపు ఆలోచిస్తుంటే, ఇంకొక వైపు మాత్రం ఇది భక్తుల యొక్క మనోభావాలకి సంబంధించినటువంటి విషయం కాబట్టి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కానీ, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ లేదా భక్తులు కానీ ఎవరు కూడా దీనికి మేము అనుమతించము అని చెప్తున్నారు. అయితే ఈ విషయం మీద ఇప్పటికే ఒక స్పష్టత లేదు అని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో ఏదేమైనా సరే నక్షత్ర తాబేల్ని ఇక్కడే ఉంచి వాటిని సరైన విధంగా సంరక్షిస్తే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది, అవి ఎందుకు చనిపోవాల్సి వస్తుంది అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఇక్కడ ఉండేటటువంటి నక్షత్ర తాబేళ్లను తరలించే విషయంలో హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా మరి ప్రభుత్వాలు ఏ విధంగా మెసులుకుంటాయో మాత్రం వేచి చూడాల్సిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మొత్తం విషయం మీద మీరేమంటారు? ఇక్కడ ఉండేటటువంటి నక్షత్ర తాబేళ్ళకి కొన్ని వందల వేల చరిత్ర ఉంది. మరి ఇలాంటి తాబేళ్ళని భక్తుల యొక్క దర్శనార్థం కోసం ఇక్కడే ఉంచాలి అంటారా? వీటిని నిజంగానే షెడ్యూల్ జాతికి చెందినటువంటి మూగజీవులు కాబట్టి వీటిని ఇక్కడి నుంచి తరలిస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసేయండి. And keep watching our channel. Myself Soumya signing off.